హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా స్పైసీగా tomato chutney ప్రిపేర్ చేసుకుందాము. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇడ్లీ దోశ రైస్లోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి వేడయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆరు పచ్చిమిర్చి అలాగే ఆరేడు ఎండుమిర్చిని కూడా వేసుకుని వీటిని ఎక్కడా మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొట్టు తీసుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే కళాయిలోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని కూడా దోరగా మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇవి ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి మూడు పెద్ద టమాటోలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేస్తే టమాటో ముక్కలు అనేవి తొందరగా మెత్తబడిపోతాయి. చూడండి, టమాటో ముక్కలు వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఉడకపెట్టి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇక ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడంత చింతపండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ పైన కళాయి పెట్టి వేడయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని కొద్దిగా వేగి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చట్నీలోకి తాలింపు వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. chutney కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ఈ చట్నీని ట్రై చేసి చూడండి. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఇక ఇడ్లీ దోశలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఏ వంటకానికైనా కూడా సైడ్ డిష్గా ఈ tomato chutney చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
మళ్ళీ కొత్త వీడియోతో ఈజీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.